Welcome to JP News.
నమస్కారం అండి. మనకి ఈ మధ్య వెంకటగిరిలో ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసరాల్లో వెంకటగిరి సంబంధించినటువంటి యాక్టర్స్ అంతా కూడా, డైరెక్టరు, యాక్టర్స్ అంతా కూడా ఒక సినిమా అనేది తీయటం జరిగింది. ఇది నాటకమే కదా జీవితం అంతయు అనేటువంటి ఒక 40 మినిట్స్, 40-45 మినిట్స్తోని ఈ సినిమాని తీయటం జరిగింది. అది నిన్ననే దాన్ని రిలీజ్ చేయడం కూడా జరిగింది. అద్భుతమైనటువంటి కథ కథనంతో ఈ యొక్క సినిమాని తీశారు. డైరెక్టర్ ఉపేందర్ నారాయణ చాలా చక్కగా కథ అన్నీ కూడా అతనే డైరెక్టరు. అద్భుతంగా దీన్ని చిత్రీకరించడం జరిగింది. ఈ సినిమాని చూడటం జరిగింది నేను. ఇందులో హీరో నాయుడు మహేశ్వరరావు, అలాగే అలేఖ్య ప్రియ, సంగీత, అట్లాగే విలన్ క్యారెక్టర్ సాయిరామ్, అట్లాగే క్యారెక్టర్స్ కృష్ణవర్మ, శ్రీకిరణ్, వీళ్ళు అద్భుతమైనటువంటి నటనతోని చాలా, అంటే నాకు కూడా వాస్తవంగా ఈ సినిమా చూసినప్పుడు కళ్ళ వెంట నీళ్ళు వచ్చినాయి నాకు వాస్తవంగా. అది హిజ్రా క్యారెక్టరు అద్భుతంగా ఆవిడ అద్భుతంగా చేసింది.
నానా, నానా, ఏడవబాక, ఏడవబాక. నేను వచ్చేసానుగా, నేను వచ్చేసాను తల్లి, ఏడవబాక. నేను వచ్చేసానుగా, ఏడవబాక నానా.
విలన్ క్యారెక్టరు సాయిరామ్ కానీ.
తిరుపతి దాకా వచ్చానన్నా.
తిరుపతిలో ఉన్నావా?
అవునన్నా.
డబ్బులు తీసుకునేటప్పుడు మాత్రం కుక్కల్లాగా తిరుగుతారు. డబ్బులు అడుగుతుంటే తప్పించుకుని తిరుగుతారు. ఏం బతుకులరా మీ తూ.
అన్నా, నేనే పూర్తి మీకు ఎగ్గొట్టలేదు. నూటికి 10 లెక్కన 10 నెలల నుంచి వడ్డీ కడుతూనే ఉన్నాను. నా టైం బాగోలేదు.
అట్లాగే హీరో క్యారెక్టర్ కానీ, తర్వాత ఫాదర్ క్యారెక్టర్ కానీ అద్భుతంగా ఇందులో అన్ని క్యారెక్టర్లు కూడా అద్భుతంగా వారు నటనని అద్భుతంగా తెరకెక్కించారు. ఈ సినిమా బాగా ముందుకెళ్తుంది అని చెప్పేసి మంచి మెసేజ్తోని ఈ సినిమా తీయటం జరిగింది. అందరూ కూడా ఈ సినిమాని చూసి ఆదరించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. అలాగే ఈ నారాయణ కానీ, ఇందులో ఉపేందర్ నారాయణ కానీ డైరెక్టరు, తర్వాత మిగతా యాక్టర్స్ అందరూ కూడా ముందు ముందు మంచి సినిమాలు, ఇంకా మంచి సినిమాలు తీయాలని, మంచి మెసేజ్తోని సినిమాలు తీయాలని చెప్పేసి, దీన్ని అంతా కూడా అందరు ప్రేక్షకులంతా కూడా బాగా ఆదరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. Thank you.